ఒకనాడు ఇంత సీరియస్గా లేని హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ సమస్య కొత్తగా ఎందుకు వచ్చింది? గత పదిహేను ఇరవై ఏళ్లుగా బాగా పెరిగిపోతా ఉంది ఎందుకని అన్నప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది, దానికి దారి ఏమిటి, ఎటు నుంచి శరీరంలోకి ప్రవహించింది, అమ్మ శరీరంలోకి ఎటు నుంచి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ప్రవేశించింది అనేది మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. అన్నం తిన్నాం, ఐరన్ వచ్చింది, అన్నం తిన్నాం కాల్షియం వచ్చింది, అన్నం తిన్నాం ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఎనర్జీ వచ్చింది, కార్బోహైడ్రేట్స్ వచ్చాయి, మైక్రో న్యూట్రియన్స్ అన్ని వచ్చాయి. ఓకే, మరి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేయగలిగే విషయం ఎక్కడి నుంచి వచ్చింది? అది కూడా అన్నం పళ్ళెంలోంచి శరీరంలోకి ప్రవేశిస్తున్నది. ఇది గమనించగలిగితే ఏ విషం శరీరంలోకి ప్రవేశిస్తుందో ఆ విషాన్ని శరీరంలోకి ప్రవేశించకుండా ఆపగలిగితే అమ్మని మనం కాపాడుకున్నట్టే, చెల్లిని మనం కాపాడుకున్నట్టే, మన పాపని మనం కాపాడుకున్నట్టే దృష్టిలో పెట్టుకోండి. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేయగలిగే ఫుడ్ ఎక్కడిది, మనం తింటున్నామా? ఇది ప్రశ్న. ఖచ్చితంగా మనం తింటున్నాం. ఏం తింటున్నాం? నేను చిన్న మాట అడుగుతాను. మన ఆంధ్రప్రదేశ్లో, మన తెలంగాణలో ఒక ప్రత్యేకమైన సర్టిఫికెట్ ఒకటి నేను విన్నాను, ఇది పేపర్లో చదివినట్టు గుర్తు. భారతదేశం మొత్తంలో సర్వే చేస్తే మాంసాహార కుటుంబాలు ఎక్కువ ఎక్కడ ఉన్నాయంటే నెంబర్ వన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అని వచ్చింది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ప్రజలు మన వాళ్ళంతా కూడా మాంసాహారం తినే అలవాటుతో ఉన్నారు. తరతరాలుగా వస్తున్న అలవాటు. ఎందుకు తింటున్నారు అంటం లేదు నేను, అవును సరే మన అలవాటు.